నటుడు పేరు చెప్పడం చాలా సులభం తనే హర్షవర్ధన్ ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ఆయన్ని మనం సాదరంగా ఆహ్వానిద్దాం వెల్కమ్ థ్యాంక్ యూ అన్న అసలు ఏంటి ఆ ప్రవాహం అసలు ఆ వెళ్ళిపోతుంది అసలు ఆ భాష పటిమ కానీ ఆ కాన్ఫిడెన్స్ కానీ ఎన్నిసార్లు చూసినా కొత్త చాలా సంతోషంగా ఉందన్న నాకు నాకు ముఖ్యంగా చాలా సంతోషంగా ఎందుకంటే నిన్ను చిన్నప్పటి నుంచి చూసిన వాడిగా మధ్యలో నేను పోల్చుకోలేకపోయినా కానీ ఆ తర్వాత మళ్ళీ నువ్వు గుర్తు చేసిన తర్వాత అవన్నీ గుర్తు చేసుకుంటే ఇప్పుడు ఈ రోజున అంటే సినిమా పరిశ్రమ ఎంత గొప్పదంటే ఎక్కడో ఎవరో ఎప్పుడో తెలిసిన వాళ్ళు వాళ్ళు కూడా అనుకోకుండా సినిమా ఇండస్ట్రీలోకి రావడం వాళ్ళని ఇలాగ ఒక మంచి సమున్నత స్థానానికి రావడం వాళ్ళని ఇంటర్వ్యూ చేసే అవకాశం రావడం ఇవన్నీ చాలా గ్రేటెస్ట్ మూమెంట్స్ ఇన్ లైఫ్ టూ హండ్రెడ్ పర్సెంట్ నాకు ఎలా అంటే ప్రసాద్ నేను అక్కడ బాగా రెగ్యులర్ తిరుగుతుండేవాళ్ళం మీ తమ్ముడు సో అప్పుడు పరిచయం అప్పుడు బాగా చిన్నవాళ్ళం కదా బేసిక్ గా మీ పేరు నాకు ఎంత రిజిస్టర్ అయిపోయిందంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నేనే మీ పేరుని రిఫర్ చేసి డిస్కనెక్ట్ ఈ మధ్యకాలం అసలు టచ్ కాలం అయ్యి మీరు పలానా కదా అని అడిగితే జ్యోతిత్ర చిత్ర అన్న పేరు ఎప్పుడైతే వచ్చిందో ఇంకా నా నాగలేక అడిగా రాజేంద్ర కుమార్ గారు అంటే ఓ పేరు మ్యాచ్ మీరే నన్ను అడిగితే అవును ఎవరు మనం ఏంటి గుర్తుపెట్టే అప్పుడు నేను చెప్పా చెప్తే వెరీ హ్యాపీ అసలు నేను ఇంకా హ్యాపీ అసలు పేరు అప్పుడే రిజిస్టర్ అయిపోయింది నాకు ఇప్పుడు వెనక్కి వెళితే ఆ మూమెంట్స్ అన్నీ చాలా ఎంత గొప్పగా ఉన్నాయంటే నీ అమృతం సీరియల్ వచ్చిన టైము అక్కడ ఎక్కడికి వెళ్ళకుండా అవరు అక్కడ అలా టీవీ దగ్గర కూర్చుని ఫ్యామిలీతో పాటు చూసి ఎంజాయ్ చేసిన ఆ డేస్ తర్వాత నువ్వు మనం సినిమాకి రాసి మనం అంత పెద్ద హిట్ అయ్యి చిరంజీవి గారే సాక్షాత్తు చిరంజీవి గారి స్టేజ్ మీద అందరి గురించి చెప్తూ ఆయన మళ్ళీ సడన్ గా గుర్తు తెచ్చుకుని ఇంత గొప్ప డైలాగులు రాశాడు హర్ష అని చెప్పి మళ్ళీ గుర్తు చేసుకుని నిన్ను చెప్పడం అది నేను గుర్తు చేసుకుంటే నాకు నిజంగా చిన్న ప్రపంచం కదా అక్కడ ఎక్కడో ఊర్లో విడిపోయి ఇక్కడ సంబంధం లేకుండా ఆ అభిమానం కంటిన్యూ అవుతూ తర్వాత పేర్లు తెలుసుకొని ఓ పలానా అని సినిమాటిక్ రిలేషన్షిప్ సినిమాటిక్ అయితే ఇప్పుడు ఓకే నీ నీ ఘనతలు నీకున్నాయి ఎవరిది ఎవరి ఘనత వాళ్ళది ఎవరి ప్రతిభ వాళ్ళది ఎవరి సాధన వాళ్ళది ఎవరి అచీవ్మెంట్ వాళ్ళది నీ అచీవ్మెంట్ షేర్ నీకుంది అయితే స్టేజ్ ఎక్కి మాట్లాడే స్టేజ్ వచ్చిందా నీకు వచ్చింది కదా అప్పుడే గుండె జరగాలంత అయిన తర్వాత చెప్పించినట్టు దీవించండి నీతులు నీకు త్వరలో స్టేజ్ ఎక్కి అవకాశం రావాలని కోరుకుంటాను ఇప్పుడు ఎంత బాగా మాట్లాడతావు చూస్తానని అమ్మో చూడు దీవించాడు చూపించాడు అసలు ఆ కాంటెస్ట్ ఏంటి ఎవరికి అర్థం కాలేదు అసలు ఆ కాంటెస్ట్ అది ఏంటంటే బేసిక్గా రైటర్గా నేను ఎంటర్ అయ్యి డైలాగ్ రైటర్గా నితిన్ కి నాకు మీద ముందు నుంచి కొంచెం గురుంది ఎందుకంటే ద్రోణ అనే సినిమాకి రాసా సో తన మూవీస్ లో ఆ టైంలో కొంచెం బ్యాడ్ ఫేస్ లో బాగా ఆడిన సినిమా అది అది ఉండిపోయింది తన మైండ్లో అలాగే ఇష్క టైంలో నన్ను పిలిచి కొంత వర్క్ చేయించాడు అది అంతా హార్డ్లో ఒక టెన్ ఫిఫ్టీన్ సీన్స్ రాసి ఉంటా విక్రమ్కి నితిన్కి ఇద్దరికి మంచి అభిప్రాయం ఏర్పడిపోయి నెక్స్ట్ మూవీ నీకు ఇస్తాం అన్నారు సో ఆ విధంగా గుండెజారి వచ్చింది హీరో తరఫు నుంచి గుండెజారి అయింది డైరెక్టర్ నుంచి మనం వచ్చింది ఇది ఫ్లాష్ బ్యాక్ సో గుండెజారి గలంతైంది వచ్చిన తర్వాత కథని మొత్తం ట్రీట్ చేసి స్క్రీన్ ప్లే రాసి డైలాగ్స్ రాసి అంత చాలా ఫ్యాంటాస్టిక్ ఎంకరేజ్మెంట్ నితిన్ లేకపోతే సపోర్ట్ లేకపోతే వన్ పర్సెంట్ కూడా ముందుకెళ్ళారు కాదు ఓ మోస్ట్ కాంప్లికేటెడ్ స్క్రిప్ట్ అన్నది అంత చెప్పడం ఈజీ కాదు మనం కాదు గుండి జరగాలి గుండి జరగాలి అంత కూడా ఆ గుండె గుండి అయిన అంత టైంలో బాగా అతను ఎంకరేజ్మెంట్ మొత్తం సక్సెస్ఫుల్గా బ్లాక్ బస్ ఇట్ కొట్టాం అవును సో అప్పుడు మీ మీడియా అంతా అసలు అసలు నేను ఎవరిన ఎవరికి తెలియదు అమృతం అన్నీ ఓకే కానీ సినిమా పరంగా నాకు బాగా ఎంకరేజ్మెంట్ ఇచ్చి నా గురించి చాలా అద్భుతంగా రివ్యూలు రాశారు నన్ను బాగా హైలైట్ చేశారు అక్కడి నుంచి బ్రహ్మాండం వెళ్తుంది సో ఆ సినిమా రిలీజ్కి ముందు ప్రీ రిలీజ్ ఫంక్షన్ అప్పుడు ప్రీ రిలీజ్ కాదు ఆడియో ఫంక్షన్స్ ఉండేది అంటే ప్రీ రిలీజ్ అప్పుడు ప్రీ రిలీజ్ అదే ఆడియో ఫంక్షన్కి పిలిస్తే ఆ రోజు నన్ను స్టేజ్ మీద పిలిచి మాట్లాడేళ్తాను ఒక ఒక సీన్ షూట్ చేస్తున్నాం ఆ రోజు యాక్చువల్గా పలానా టైంకి అయిపోవాలి సాయంత్రం అయిపోవాలి ఫంక్షన్ ఉందని అవలా సో ఆ ఫంక్షన్ చేసుకొని మళ్ళీ ఎక్కడికి రావాలని ఆ రోజు ఉన్న సిచ్యువేషన్ సరే ఏదైతే ఉందో గబాబు రెడీ అయిపోయి ఆడిటోరియంకి వెళ్ళి కూర్చున్నాను అక్కడ యాంకర్ పేర్లు చదువుతుంది ఆ రోజు ఏం జరిగిందంటే జ్వాలా గుత్తా డాన్సర్గా చేసింది ఆవిడ షెటిల్ ప్లేయర్ గుత్తా జ్వాల గుత్తా జ్వాల ఆమెతో పాటు హర్షవర్ధన్ రానే అని ఒక హిందీలో హీరోగా బాగా సెటిల్ అయ్యాడు అతను హర్షవర్ధన్ రానే వచ్చాడు వస్తే అది సర్ప్రైజ్ గెస్ట్ అనమాట అతను వస్తే నితిన్కి మంచి ఫ్రెండ్స్ హాక్ చేసుకున్నారు అంత బాగానే ఉంది స్టేజ్ మీద యాంకర్ పేరు చదువుతున్నప్పుడు వీళ్ళు రావాలి వాళ్ళు రావాలి హర్ష హర్షవర్ధన్ అని ఆ పేరు చదివేటప్పుడు నేను ఇలా లాస్ట్ అంటే ఇంగ్లీష్ సెట్ ఆయన పేరు కూడా హర్షవర్ధన్ ఎస్ సో ఆయన పిలిచారేమో అనుకుంటున్నాను ఆయన ఎక్కేశారు స్టేజ్ నేను సరే ఆయన ఎక్కాడు కదా మళ్ళీ పిలిస్తే ఎక్కుదాం అని అనుకున్నాను యాంకర్ ఎవరైతే ఉన్నారో లిస్ట్ చదువుతారు ఒక పది పేర్లు ఒకేసారి పిలిచారు అప్పటికే లేట్ ఎందుకంటే మేము షూటింగ్కి వెళ్ళాలి సో తొందరగా చేసేద్దాం పేరు పేరున స్పీచ్లో అవేం లేవు అప్పుడు సో ఇలా పిలిస్తే ఆ లిస్ట్ అంతా అయిపోయింది నా పేరు మళ్ళీ రాలేదు ఇప్పుడు ఆయన ఎక్కిన తర్వాత నేను ఎక్కొచ్చి ఎక్కడతో నాకు రకరకాల మొహమాటాలు ఏం చేయాలి అర్థం కాలేదు ఏంటని చెప్పి చూస్తే స్టేజ్ మీద ఉన్న వాళ్ళ పేర్లు అప్పుడు మిత్రుని స్పీచ్ ఇస్తూ కనీసం అక్కడైనా నన్ను మిస్ చేస్తాడేమో ఏ హర్ష ఏడి నేను వచ్చాడే చూశాను అని చెప్పి పిలిచి రా అని పిలుస్తాడు నా గురించి చెప్తాడు ఏదో మంచి ముక్కలు ఎందుకంటే అది హైలైట్ నాకు అది ఆ ప్రాజెక్ట్ ఎందుకంటే కేవలం ఫస్ట్ టైం రైటింగ్తో నేను ప్రూవ్ చేసుకున్న సినిమా సో అది జరగల స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరినీ చూసి చూసి ఆ సార్ అది మేడం అని అందరి పేర్లు చెప్తున్నాడు అక్కడ నేను లేను నా గురించి చెప్పలే మూల స్తంభాన్ని నేను మూల విరాట్ని రైటర్ని పక్కన ఈ టైంలో కరెక్ట్గా ఉంటారు కదా అంతేరా రైటర్లకి వాల్యూ ఉండదు హీరోలు ఇంతే అన్నట్టు అలాగా నేను ఇంకా అని చెప్పి అందులోకి వెళ్ళిపోయి అక్కడి నుంచి హర్ట్ అయిపోయి బయటికి వెళ్ళిపోయి చేస్తే ఏంటంటే నితిన్ ఫోన్ చేశాడు చేసి ఎక్కడున్నావు షూటింగ్ రావాలి కదా అంటే నేను కొంచెం లేట్గా వస్తాను నువ్వు వెళ్ళి పలానా ఇది కొంచెం చూసుకో అది నేను వెళ్ళట్లేదు నితిన్ జడ్పీస్ ఏంటంటే అట్ అయిపోయాను నేను నన్ను పిలవలేదు నువ్వు అది అదే నీ పేరు పిలిచారు కదా హర్షవర్ధన్ రానే వచ్చాడు అతను ఓకే మరి మరి నువ్వు రావాలి కదా అంటే యాంకర్ పిల్ల యాంకర్ ఏం తెలుస్తుంది మనం ఇచ్చిన లిస్టులో హర్షవర్ధన్ అంటే పాప అతను అదే పేరు కాబట్టి వచ్చేసి ఉంటాడు వచ్చి అదే అది నువ్వు అర్థం చేసుకోలేదు నీ సినిమా కదా నీకు తెలియదా నువ్వు రావా అదే ఇంకా కమల్ హాసన్ బయటకు వచ్చి పర్ఫామ్ చేస్తుంటే సరే నువ్వు లొకేషన్ రమ్మిన తర్వాత మాట్లాడదా లొకేషన్కి నేనేం ఎక్స్పెక్ట్ చేశానంటే అక్కడికి వెళ్తే అందరూ సారీ చెప్తాడు లేని చెప్పి వెళ్ళి నిల్చుంటే అప్పుడు మొదలు పెట్టాడు ఇప్పుడు యాంకర్ లిస్ట్లో పిలిచింది లిస్ట్ రాసుకున్న వాళ్ళు మనం ఇచ్చిన లిస్ట్లో ఉన్న వాళ్ళందరినీ పిలిచింది నువ్వు రాపోతే నాకేం సంబంధం నువ్వు నా మీద అలగడ్ అంటే అది నువ్వు స్టేజ్ మీద కూడా నా గురించి ఒక్క మాట కూడా అనలేదు లేదు అవునా సార్ స్టేజ్ మీద అక్కడ ఎవరిని మర్చిపోతావు ఎవరిదని చెప్పి అక్కడ బ్రెయిన్ పని చేయదు మనకి అలా మెకానికల్ వెళ్ళిపోతుంటాం ఉంటావు గోల్డ్ అంత ప్రెషర్ ఉంటుంది ఆ టైంలో చెప్పాలి ఎవరి గురించి మిస్ అవ్వకూడదు అన్న దాంట్లో అక్కడ స్టేజ్ మీద పిలిచేది అందుకు అలా చూసుకుంటూ ఒక్కొక్కరిని అడ్రస్ చేస్తాను నువ్వు కనబడి పిల్స్ నన్ను ఏం చేయమంటే నాకు తట్టలేదు అది అంతేలే అది ఏది అని అంటే అప్పుడు పీకేడు క్లాస్ అప్పుడు అన్నాడు అనమాట నువ్వు అలుగుతావు నా మీద అసలు ఏదో రోజు సక్సెస్ వస్తుంది ఇప్పుడు ఈ సినిమా తర్వాత నీకు అప్పుడు మైక్ పట్టుకునే అవకాశం నీకు వస్తుంది అప్పుడు తెలుస్తుంది నీకు ఎంత జాగ్రత్తగా ఉండాలి ఎంత ప్రిపేర్ అయినా ఎలా ఉంటుందో అని మనకేం తెలుసు ఇవన్నీ ఏదో అనుకున్నాను లేదు మనం చాలా టాలెంటెడ్ ఈ విషయంలో ఆ రోజు నుంచి అన్న ఈ రోజు వరకు స్టేజ్ మీద మైక్ పట్టుకున్న ప్రతిసారి మామూలుగా గణపతిని పూజించుకున్నా నిత్యం గుర్తు తిరిగలేదు ఏదో పాయింట్ ఎంత మాట్లాడేనా ఉన్నా కోర్టులో ఇదంతా చెప్పా కోర్టు ఫంక్షన్ లో ఎంత చెప్పిన వాడిని ప్రొడ్యూసర్ పేరు చెప్పడం మర్చిపోవచ్చా కిందకి మా నిత్యను మళ్ళీ కొట్టేసేవయ్యు సో దట్ ఈస్ ఎ రెస్పాన్సిబిలిటీ అంటే అర్థం కాకుండా మనం ఎలాగ అపార్థం చేసుకుంటాం ఏది యాక్టర్ని ఐడెంటిటీ క్రైసిస్ క్వశ్చనే లేదు కేవలం రైటర్ని నమ్ముకుని కేవలం బిహైండ్ ది కెమెరా ఉన్న క్రాఫ్ట్స్ ఉండే వాళ్ళకి ఎంత ఉంటుంది యాక్టర్ అనేది నాకే ఎంత ఉంటే పాపం వాళ్ళకి అది కూడా ఉండదే సో వాళ్ళ పేన్ ఎంత ఉంటుంది అని అర్థం చేసుకున్నాక నాకు కరెక్ట్ కాదు నేను అలా ఫీల్ అవ్వడం కన్ఫెషన్ అన్న చేసిన తప్పునే ఇప్పుడు ఎవరికైనా గుర్తులేదు నితిన్ కూడా నితిన్ గుర్తుంటది ఎందుకంటే అయింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ అది లైవ్ లోకి వచ్చింది లైవ్ లోకి వచ్చి ఎందుకు ఎందుకు చెప్పానంటే ఆ టైంలో మన గబుక్కని ఫస్ట్ నేను కోర్టు సినిమాకి సంబంధించే చాలా మంచి రోజులు మంచి రోజులు ఫ్రెండ్స్తో చెప్తా ఉంటే ఒకళ్ళిద్దరు ఫ్రెండ్స్ టీజర్ వచ్చిన తర్వాత ఏంటంటే ఆ టీజర్లో ఎక్కడ కనబడలేదు అన్నారు నాకు ఒక్కసారి అసలు ఆలోచనే లేదు నాకు అవును కదా అను అనిపించినా కూడా నా రోల్ ఏంటో నాకు తెలుసు ఇలాంటి మాటలకు మనం ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు వాడు శ్రేయోభిలాషలా చెప్పాడా పుల్లలు పెట్టడానికి చెప్పాడా అది కాదు అది ఏ ఉద్దేశంతో వాడు చెప్పాడు తెలియదు కానీ ఇన్ఫ్లుయెన్స్ అవుతాం అప్పుడే అనుకున్నాం ఉద్రబాబు గుర్రాన్ని కడతారు అలాగే మనం ఫోకస్డ్గా ఎటు ఉండాలి అటు ఉండాలి ఎందుకంటే ఎటువంటి మనస్పర్ధలైనా లేకచ్చు ఎటువంటి అపార్ధాలకైనా దారితీయచ్చు సో మనం అటువంటి వాటికి చెలించకుండా ఏది పొగడ్తో ఏది రెచ్చగొట్టు మాటలో మనం అర్థం చేసుకోగలిగితే జీవితంలో బాగుంటాం అనడానికి ఆ ఎగ్జాంపుల్ కరెక్ట్ కరెక్ట్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్‌టైన్‌మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతే కాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.